మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఈ పేరు తెలియని వారంటూ ఉండరు. అందుకే సెప్టెంబర్ పదిహేనవ తారీఖు అయిన ఆయన జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇతను సర్ బిరుదాంకితుడు. అలాగే భారత ప్రభుత్వం చేత భారతరత్న బిరుదు పొందినటువంటి గొప్ప ఇంజనీరు. ఇతని గురించి మనము ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలు వంటి పెద్ద నిర్ణయాలు తీసుకునే నేటి యువతకు విశ్వవిఖ్యాత ఇంజనీర్ సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవితం ఒక ఆదర్శ గ్రంథం. జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కోవటానికి ఆయన పడిన కష్టం, కష్టాల సుడిగుండంలో చిక్కుకున్నామనుకున్న వారికి పరిష్కారాన్ని చూపే పెద్దబాల శిక్ష. తన కష్టాన్ని సిమెంట్గా చేసి, కలలను ఇటుకలుగా మార్చి జీవితాన్ని అందంగా డిజైన్ చేసుకోవటమే కాక, అలా తీర్చిదిద్దుకున్న అందమైన దారుల గుండా ముందుకు సాగి ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించారు ఈ ఇంజనీర్ దిగ్గజం. ఆధునిక దేవాలయాలుగా జవహర్లాల్ నెహ్రూ కీర్తించిన ఎన్నో సాగునీటి ప్రాజెక్టులకు ప్రాణం పోశాడు. భారత నిర్మాణ రంగంలోనే కాకుండా ప్రపంచ చరిత్రలో తనకంటూ ఓ సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. అనితర సాధ్యమైన నిర్మాణ చాతుర్యాన్ని చూపిన విశ్వేశ్వరయ్యకు మన ప్రకాశం జిల్లాతోటి అనుబంధం అనేది ఉంది. మోక్షగుండం చూపిన ప్రతిభ, చేసిన కృషికి గుర్తుగా భారత ప్రభుత్వం ఆయన జన్మదినమైన సెప్టెంబర్ పదిహేనవ తేదీని ఇంజనీర్స్ డేగా ప్రకటించింది. ఇప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గురించి, బాల్యం గురించి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా మోక్షగుండం గ్రామం. ప్రస్తుతం ఇది ప్రకాశం జిల్లాలో ఉంది. పద్దెనిమిదవ శతాబ్దంలో విశ్వేశ్వరయ్య పూర్వీకులు కర్ణాటక రాష్ట్రానికి వలస వెళ్ళారు. అప్పటి మైసూర్ రాష్ట్రంలోనే కోలార్ జిల్లా చిక్బల్లాపూర్ తాలూకా మద్దెనహల్లేలో పద్దెనిమిది వందల అరవై ఒకటి సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తేదీన శ్రీనివాస శాస్త్రి వెంకటలక్ష్మమ్మ దంపతులకు విశ్వేశ్వరయ్య జన్మించారు. తండ్రి శ్రీనివాస శాస్త్రి ఆయుర్వేద వైద్యుడు.
గొప్ప సంస్కృత పండితుడు. చిక్బల్లాపుర ప్రైమరీ హై స్కూల్లో విశ్వేశ్వరయ్య ప్రాథమిక విద్య పూర్తి చేశారు. పదిహేనేళ్ల వయసులో ఉండగా తండ్రి మరణించటం ఆయన్ని బాగా కుంగదీసింది. దానికి తోడు కుటుంబ ఆర్థిక పరిస్థితులు తల్లకిందులు కావటంతో చదువును కొనసాగించే పరిస్థితులు కనిపించలేదు. అయినా సరే పట్టు వదలకుండా చదువు కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. తన మేనమామ హెచ్ రామయ్య సహకారంతో బెంగళూరులోని వెస్లియన్ మిషన్ హై స్కూల్లో ఉన్నత విద్య అభ్యసించారు. పద్దెనిమిది వందల ఎనభైలో బెంగుళూరు నగరంలోని సెంట్రల్ కళాశాల నుంచి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పొందారు. ప్రఖ్యాత కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పూణేలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. విశ్వేశ్వరయ్యని ఫాదర్ ఆఫ్ మోడర్న్ మైసూర్ స్టేట్గా పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారయ్యా అంటే, పంతొమ్మిది వందల తొమ్మిదిలో బ్రిటిష్ సర్వీసుల నుంచి రిటైర్ అయిన తర్వాత మైసూరు సంస్థానం మహారాజు కృష్ణరాజ వడియార్ ఆహ్వానం మేరకు మైసూర్ సంస్థానానికి చీఫ్ ఇంజనీర్ హోదాలో వచ్చారు. పంతొమ్మిది వందల పన్నెండులో మైసూర్ సంస్థానానికి దివాన్గా నియమితులయ్యారు. అక్కడ పనిచేస్తూ మైసూర్ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేశారు. అందుకే ఆయనను ఫాదర్ ఆఫ్ మోడర్న్ మైసూర్ స్టేట్గా పిలుస్తారు. ఇదే కాక ఇతనికి సర్ బిరుదాంకితుడు. సర్ అనే బిరుదాంకితుడు ఎలా వచ్చిందనేది ఇప్పుడు మనం గమనిద్దాము. మైసూర్ విశ్వవిద్యాలయ నిర్మాణ అనంతరం విశ్వేశ్వరయ్యను బ్రిటిష్ ప్రభుత్వం సర్ బిరుదుతో సత్కరించింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత ప్రభుత్వం భారతరత్న ఇచ్చి గౌరవించింది. ఎనలేని కీర్తిని సొంతం చేసుకున్న విశ్వేశ్వరయ్య పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ పన్నెండున తుదిశ్వాస విడిచారు. మద్దెనహల్లిలోని నివాసం వెనకనే మోక్షగుండం సమాధిని నిర్మించారు. విశ్వేశ్వరయ్య జ్ఞాపకార్థం పూర్వీకుల నిలయమైన బేస్తవారిపేట మండలం మోక్షగుండంలో ఆయన విగ్రహాన్ని నెలకొల్పారు. విశ్వేశ్వరయ్య పూర్వీక గృహాలు ఇప్పటికీ మోక్షగుండం గ్రామంలో ఉన్నాయి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గురించి ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు మనకి తారసపడుతూ ఉంటాయి. దేశంలో ఎన్నో ప్రాజెక్టులకు ప్రాణం పోసిన మేధావి విశ్వేశ్వరయ్య, భారతరత్న బిరుదాంకితుడు.
పూర్వీకులది బేస్తవారిపేటే. సెప్టెంబర్ పదిహేను విశ్వేశ్వరయ్య యొక్క జయంతి మరియు ఇంజనీర్స్ డే కనుక ఈ ఇంజనీర్స్ డే సందర్భంగా ఇంజనీరుగా ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు. ఆ అద్భుతాలు ఏమిటి అనేవి ఈ వీడియోని ఒక్కసారి పరిశీలించుకున్నట్టయితే తెలుస్తుంది. చదువు పూర్తయిన అనంతరం పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ముంబైలో పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా ఉద్యోగంలో చేరిన విశ్వేశ్వరయ్య అంచెలంచెలుగా ఎదిగారు. అనంతరం నాసిక్, ఖాందేశ్, పూణేలో పనిచేశారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో సూరత్లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా విధులు నిర్వర్తించారు. ఉన్నత చదువు కోసం లండన్ వెళ్ళిన ప్రభుత్వ పిలుపుతో మధ్యలోనే తిరిగి వచ్చేశారు. అయితే ఇప్పుడు ఇంజనీరుగా ఆయన యొక్క ప్రతిభను చాటిన కొన్ని రకాలైనటువంటి ఇంజనీరు అంశాలను పరిశీలిద్దాం. డ్యాములలో ఎక్కువ ఉధృతితో నీరు వచ్చి చేరిన రిజర్వాయర్కు ఎటువంటి హాని కలగకుండా చేసే ఆటోమేటిక్ వెయిర్ వాటర్ ఫ్లడ్ గేట్స్ను రూపొందించింది మన విశ్వేశ్వరయ్య గారే. పంతొమ్మిది వందల మూడులో పూణే సమీపంలోనే ఖడక్వాస్లా రిజర్వాయర్కు ప్రయోగాత్మకంగా ఈ గేట్లను అమర్చారు. దీంతో మోక్షగుండానికి ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. ఖడక్వాస్లా రిజర్వాయర్ను ప్రయోగాత్మకంగా గేట్లను అమర్చడంతో మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు ప్రపంచ స్థాయిలో గుర్తింపు లభించింది. విశ్వేశ్వరయ్య ప్రతిభను గుర్తించిన ఆంగ్ల పాలకులు ప్రపంచ జలాశయాలలో ఒకటైన సుక్నూర్ బ్యారేజ్ నిర్మాణానికి ఇంజనీరుగా విశ్వేశ్వరయ్యను నియమించారు. సింధు నది నీరు సుక్నూరుకు చేర్చడంతో పాటు ఆ నీటిని వడకట్టడానికి ఒక వినూత్న పద్ధతిని రూపొందించి ఇతను ప్రతిభ చాటారు. మైసూర్ దగ్గర కావేరీ నదిపై కృష్ణరాజ సాగర్ డ్యాం నిర్మించి లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించారు. ఆనకట్ట దిగువనే బృందావన గార్డెన్స్ను ఏర్పాటు చేసి దేశ విదేశాల్లో పర్యాటకుల్ని ఆకర్షించారు. ఒడిషాలోని హీరాకుడ్ డ్యాం, భద్రావతిలో ఇనుము ఉక్కు కర్మాగారానికి రూపకల్పన చేశారు. మైసూరులో గంధపు తైలం, గంధపు సబ్బుల తయారీ కర్మాగారాలు నెలకొల్పారు.
State Bank of Mysore, Mysore విశ్వవిద్యాలయం ఏర్పాటులో విశ్వేశ్వరయ్య కృషి ఎనలేనిది. పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన హైదరాబాదులో మూసీ నది వరదల బీభత్సాన్ని చూసిన మోక్షగుండం వరద రక్షక పనులు, భూగర్భ డ్రైనేజీకి రూపకల్పన చేశారు. తాగునీటి అవసరాల కోసం హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ రిజర్వాయర్లు రూపొందించి భాగ్యనగర వాసుల దాహార్తి తీర్చారు. బెంగుళూరులో విమాన కార్ఖానా, విశాఖలో నౌక నిర్మాణ కేంద్ర రూపశిల్పి మోక్షగుండమే. పంతొమ్మిది వందల ఒకటిలో భారత ప్రతినిధిగా జపాన్ వెళ్ళి అక్కడ కుటీర పరిశ్రమలను పరిశీలించి మన దేశంలోనూ కుటీర పరిశ్రమల అభివృద్ధికి పథకాలు రచించారు. పంతొమ్మిది వందల ఆరులో ఈడెన్ నగర నీటి సరఫరా ప్రణాళికను రూపొందించారు. కొల్హాపూర్, ధార్వాడ, బీజాపూర్ పట్టణాల నుంచి మంచినీటి పథకాలకు రూపకల్పన చేశారు. Planned economy of India, memories of my working life, reconstruction India అనే గ్రంథాలను విశ్వేశ్వరయ్య గారు రచించారు. సెప్టెంబర్ పదిహేను ఇంజనీర్స్ డే సందర్భంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి తెలుసుకున్నాము. ఇంకా మరిన్ని ఇటువంటి అంశాల గురించి తెలుసుకోవటం కోసం GK's SAFE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని గట్టిగా నొక్కండి. Thank you for watching this video.